హలో అండి, welcome to my channel Medhansh vlogs Telugu from Mattampally. ఇక్కడ నా స్టూడెంట్ ఒకరు డ్రాయింగ్ వేశారు. ఆ డ్రాయింగ్లో నాకు తెలియకుండా వేశారు. చూడండి, ఇక్కడ my class teacher అని రాసి, మహేశ్వర్ టీచర్ అని రాసి, మా క్లాస్లో మా పిల్లలు, మా స్టూడెంట్స్ని అండ్ నెక్స్ట్ నా పిక్చర్ మొత్తం వేసేసాడు డ్రాయింగ్. చాలా బాగుంది. మీకు కూడా మీ పిల్లలు ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చుంటే కనుక, ఇలా డ్రాయింగ్ వేసి మీ పేరు కనుక మెన్షన్ చేసి ఉంటే కనుక రాయండి, కామెంట్ రూపంలో రాయండి. అలానే నేను తెలుగు టీచర్ని కాబట్టి అక్కడ ఆ, ఆ, ఈ, ఊ, ఊలు రాశాడు బోర్డు మీద. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఒక మెమరీ లాగా ఉండాలని చెప్పేసి నేను యూట్యూబ్లో షార్ట్ లాగా పెట్టాలి, ఎప్పటికీ గుర్తుంచుకోవాలని ఇలా వీడియో తీశాను అనమాట. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వేశాడో. Windows, cupboards, teacher table and next bird. మరీ ముఖ్యంగా నా పిక్చర్ బాగా వేశాడు. Thank you Manoj.